ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. సోమవారం నాడు అర్ధరాత్రి జరిగిన ఈ రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. అలాగే పలువురు గాయాలయ్యాయి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వాహనాలపైకి దూసుకు వెళ్ళిపోయిన లారీ, విశాఖలో ముగ్గురు మృతి, పదహారు మందికి గాయాలు. అసలు ఏం జరిగింది చూస్తే, మృత్యుదేవతలా దూసుకువచ్చిన ఓ లారీ అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో ముగ్గురిని పొట్టన పెట్టుకుంది. ఈ ప్రమాదంలో పదహారు మందికి గాయాలయ్యాయి. జాతీయ రహదారిపై లంకలపాలెం లంకలపాలెం కూడలి వద్ద సోమవారం రాత్రి జరిగిన ఈ ప్రమాదం స్థానికులు, వాహనదారులు తీవ్ర భయాందోళనకు గురిచేసింది. ఒక కూడలి వద్ద సిగ్నల్ పడడంతో వాహనాలన్నీ ఆగి ఉన్న సమయంలో గాజువాక నుంచి అనకాపల్లి వైపు ఓ లారీ అమిత వేగంతో వచ్చి ముందు ఆగి ఉన్న మూడు కార్లు, పది వరకు ద్విచక్ర వాహనాలు అంటే స్కూటర్స్ ఏవైతే ఉంటాయో పది స్కూటర్లను కూడా ఢీకొడుతూ దూసుకుపోయింది. అదే సమయంలో పరవాడ వైపు వెళుతున్న కంటైనర్ లారీని ఢీకొని ఆగింది. అంటే వీళ్ళందరినీ గుద్దేసి అక్కడ అటువైపు వెళ్తున్న మరొక లారీని ఢీకొట్టి అక్కడ ఆగింది. ఇది ప్రమాదంలో అనకాపల్లి మండలం రేబాకు చెందిన పచ్చికూర గాంధీ, అనకాపల్లి రింగ్ రోడ్డు ప్రాంతానికి చెందిన కొణతల అచ్చయ్య నాయుడు, అలాగే విశాఖపట్నం జిల్లా అగనంపూడికి చెందిన ఎర్రప్పుడు మొత్తం ముగ్గురు మృతి చెందారు. గాయపడిన ఏడుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అలాగే మరో తొమ్మిది మంది అగనంపూడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన వచ్చి అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలోని జాతీయ రహదారి అయినటువంటి లంకలపాలెం కూడలి వద్ద అయితే కనుక అంటే జంక్షన్లో జరిగింది సోమవారం రాత్రి. మొత్తం అక్కడ ఆ స్పాట్లోనే ముగ్గురు చనిపోయారు, పదహారు మందికి తీవ్ర గాయాలయ్యాయని అయితే చెబుతూ ఉన్నారు.